దేవుని బిడ్డలారా, ఈ దినము యోబు ముప్పై ఏడు ఐదో వచనాన్ని ధ్యానిద్దాం. మనము గ్రహింపలేని గొప్ప కార్యములను ఆయన చేయును. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుడు ఎంత గొప్పవాడు, ఎంత సర్వశక్తిమంతుడు. దేవుడు మన కొరకు మనము గ్రహింపలేని గొప్ప కార్యములను ఆయన చేయును. ఆయన కార్యములను బట్టి దేవుడు ఇలాగు చేసినా అని మనము ఆశ్చర్యపోతాం. దేవుడు ఎంతో గొప్పవాడు, నమ్మదగినవాడు. అందుకే అబ్రహాముతో దేవుడు అంటాడు, అబ్రహామా, నాకు అసాధ్యమైంది ఏదైనా ఉన్నదా అని అడుగుతాడు. తాను శక్తి కోల్పోయినప్పటికీ, బలము కోల్పోయినప్పటికీ, పిల్లలు కనుటకు ఆయన శక్తి కోల్పోయిన దేవుడు ఆయనకు శక్తినిచ్చి మరి పిల్లల్ని అనుగ్రహించినారు. అసాధ్యమైనది దేవుడు సుసాధ్యము చేసినాడు. దేవుని బిడ్డలారా, దేవునికి అసాధ్యమైన ఏది లేదు. మన కొరకు ఆయన ఏ కార్యమైనా చేయగలడు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా దేవుడు మనని పైకి లేవనెత్తగలడు. దేవుడు మన కొరకు గొప్ప కార్యములు చేసెను అని వాక్యము సెలవిస్తూ ఉంది. ఆయన మన కొరకే ఈ లోకానికి వచ్చి మన కొరకు చనిపోయి మూడో దినం తిరిగి లేచినాడు. పరలోకానికి వెళ్ళి ఆయన త్వరలో రానై ఉన్నాడు. ఎంత గొప్ప విషయం. దేవుని బిడ్డలారా, ఆయన నీ కొరకు నా కొరకు గొప్ప కార్యములు చేయునుగాక. ఆమేన్.